Hi friends, welcome back to Josh M C A one four three. ఈరోజు మనము టమాటో ఆలుగడ్డ తయారీ విధానం చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తాలింపు గింజలు, టూ ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, రెండు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత one onion, two tomatoes cut చేసి ఉంచుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పెట్టుకున్న ఫ్రెండ్స్, చింతపండు తగినంత. ఆలుగడ్డలు కట్ చేసి వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసి కడుగుతున్నాను, కడిగి ఉంచాను. తర్వాత పసుపు, ధనియా పౌడర్, కారం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసా. ప్యాన్ పెట్టిన తర్వాత ఆయిల్ వేసేసి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఒక పక్క స్టవ్ పైన రైస్ కూడా పెట్టాను ఫ్రెండ్స్. బాబు లంచ్ టైం అవుతుంది కదా, త్వరగా వస్తాడు, ట్వెల్వ్ ట్వెల్వ్ కల్లా వస్తాడు లంచ్కి. తర్వాత ఆయిల్ అనేది హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు అనేటివి వేసుకోవాలి. అదే కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు. ఆనియన్స్ కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, అవి నెక్స్ట్ వేసుకుందాము. ఇవి బాగా వేగి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ అనేటివి వేసుకోవాలి. తాలింపు అనేది బాగా వేగింది ఫ్రెండ్స్. బాగా వేయించుకుంటే పచ్చివాసన అనేది రాదు. బాగా వేగాయి. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా ఆనియన్స్, ఆనియన్స్ అనేది వేసుకోవాలి. అందులో ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ చాలు. బాగా బ్రౌన్ కలర్ వచ్చాయి ఫ్రెండ్స్, లైట్గా చూడండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు టమాటోస్ అనేది యాడ్ చేసుకుందాము. టమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం వలన టమాటోస్ అనేటివి మెత్తగా బాగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. తొందరగా మనకు మెత్తగా అయిపోతాయి. చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. పసుపు సాల్ట్ వేసిన తర్వాత బాగా కలియబెట్టుకోవాలి. అవి బాగా మెత్తగా టమాటోస్ అనేది మగ్గినంత వరకు ఉడకనిద్దాం కొద్దిసేపు సిమ్లో ఉంచి. టమాటోస్ అనేది మనకు బాగా గుజ్జు గుజ్జుగా రావాలి ఫ్రెండ్స్. కర్రీ అప్పుడు బాగుంటుంది గుజ్జు గుజ్జుగా. చూడండి, కలియబెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, బాగా టమాటోస్ అనేది దగ్గర అయిపోయింది, గుజ్జు గుజ్జుగా ఉడికిపోయినాయి మెత్తగా, చూసారుగా. ఇప్పుడు ధనియా పౌడర్, సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఫ్రెష్గా పట్టి ఉంచాను కదా, ఆ అల్లం పేస్ట్ అనేది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలియబెట్టుకోవాలి. లేదంటే పచ్చివాసన వచ్చే బాగుండదు ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ అన్నా వేపుకోవాలి. బాగా పచ్చివాసన వేయేంత వరకు వేపుకున్న తర్వాత మనము ఇప్పుడు ధనియా powder one and half spoon, కారం టూ స్పూన్. మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. మేమైతే స్పైసీగా తింటాం ఫ్రెండ్స్. కాకపోతే పిల్లలు అనేది స్పైసీనెస్ అంతా డిస్కరేజ్ చేసేస్తారు, తినరు. టూ స్పూన్ కారం యాడ్ చేసుకున్నా. నా కారం అనేది లై అంత ఓవర్గా స్పైసీనెస్ లేదు ఫ్రెండ్స్, మీడియంలో ఉంది కాబట్టి నేను టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నా. మీ స్పైసీనెస్ బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ధనియా పౌడర్ కారం కల్ రెండు మిక్స్ అయ్యేలాగా కలియబెట్టుకోవాలి. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వెల్లు ఇవి ఆలుగడ్డలు నేటివి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా టూ టైమ్స్ వాటర్లో కడిగి తర్వాత వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఆలుగడ్డలు యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము టమాటోస్కు కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కొద్దిగా వేసాము, ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు అనేది వేసుకొని బాగా మిక్స్ చేసేసి వేసాను కదా, బాగా మిక్స్ చేసేసి టూ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచుకోవాలి. టూ మినిట్స్ అలాగే వాటర్ వేయకోకుండా ఆయిల్లో అనేది ఆ కారం ఉప్పు అనేది ఆలుకు పడుతుంది ఫ్రెండ్స్ బాగా, అందుకోసం అనేసి అలాగే టూ మినిట్స్ కలియబెట్టేసి మూత వేసుకుందాం. ఇప్పుడు టూ మినిట్స్ ఆయిల్లోనే బాగా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం బాగా ఆలుకు పడుతుంది. మీ స్టైల్లో మీరు ఎలాగైతే ఈ కర్రీ చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా స్టైల్లో అయితే నేను ఇలాగ చేస్తాను, మసాలాలు అంతగా పెట్టను ఫ్రెండ్స్. బాగా చూడండి, నూనెలు అనేటివి మగ్గిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. వాటర్ అనేది one and half glass water పోసేసి మూత పెట్టేసుకుందాం.
నేను ఇక్కడ చింతపండు యాడ్ చేశాను ఫ్రెండ్స్.
మూత పెట్టేసుకుందాం.
ఆ క్లిప్ అనేది డిలీట్ అయిపోయింది, సారీ.
ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత చూద్దాం కర్రీ అయిందో లేదో. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్ మూత పెట్టేసి. రైస్ ఆల్రెడీ అయ్యింది. ఆఫ్ చేసి సిమ్లో పెట్టేసి మూత పెడుతున్నా. మూత ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుదాం. టెన్ మినిట్స్ ఉంచితే టెన్ మినిట్స్ తర్వాత మూత చూస్తే చూడండి ఫ్రెండ్స్, బాగా దగ్గర పడింది కూర. గుజ్జు గుజ్జుగా గ్రేవీ బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసేసా. Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. Thanks friends. ఇలాగే నన్ను ఆదరించండి ప్లీజ్.